హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను చెప్పే వీడియోలో మా హోటల్లో చేసే మెత్తటి ఇడ్లీ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, రెండు వేలతో తెంచితేనే తుంచేటట్టుగా ఉంది కదా. ఇంతటి మెత్తటి ఇడ్లీ కప్పు కొలతలతోటి ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేస్తే మీకు సరిగా అర్థమవుదండి. దీనికోసం నేను ముందుగా ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు వేసుకున్నానండి. గుండుపప్పు ఇది. గుండుపప్పు మేము డబుల్ హార్స్ వాడతామండి. దీన్ని ఒక మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా నీళ్ళు వేసుకుని చూడండి ఈ విధంగా నీళ్ళు వేసుకుని నానబెట్టుకుంటున్నాను. దీన్ని నేను ఆరు గంటల సేపు నానబెట్టుకున్నానండి. ఆరు గంటల తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని దీన్ని ఇప్పుడు నేను మిక్సీ గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఆరు గంటలకి ఇది బాగా నానిపోయి ఉందండి. మీరు ఇంకా తక్కువ టైంలో కూడా నానబెట్టుకోవచ్చు, ఒక గంట రెండు గంటలు కూడా నానబెట్టుకోవచ్చండి. అలా నానబెట్టుకుంటే పప్పు అనేది ఎక్కువ ఉరుమవదు. ఈ విధంగా ఆరు గంటల సేపు నుంచి ఎనిమిది గంటల సేపు అయినా సరే నానబెట్టుకోవచ్చండి. ఈ విధంగా నానబెట్టుకుంటేనే పప్పు అనేది మనకి బాగా ఉరుమవుతుంది, ఎక్కువ అవుతుందండి. మిక్సీ గిన్నెలో వేసుకుని కొద్దిగా నీళ్ళు పోసుకుని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు వాటర్ అనేది చూసుకుని వేసుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే పప్పు అనేది మనకి ఎక్కువ అవుతుంది. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అయిపోయింది కదా, దీన్ని అంతా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. నేను కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత నేను ఏ కప్పుతో అయితే గుండుపప్పు నానబెట్టుకున్నానో అదే కప్పుతోటి నాలుగు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నానండి. నాలుగు కప్పులు వేసుకోవచ్చు, లేదంటే మూడన్నా వేసుకోవచ్చు అండి. ఇంట్లో తినేవాళ్ళు ఎక్కువగా మినపప్పు ఎక్కువ తినాలని ఇష్టపడతారు కాబట్టి మూడు కప్పులైనా సరే వేసుకోవచ్చండి. నేను నాలుగు కప్పులు వేసినా కానీ ఇడ్లీలు నాకు చాలా మెత్తగా వచ్చినాయి. చూడండి, ఇడ్లీ రవ్వ నేను ఈ బ్రాండ్ అయితే తీసుకున్నానండి, శ్రీలలిత. ఇడ్లీ రవ్వ సన్నగా ఉంటుందండి. ఇడ్లీలు కూడా మనకి మెత్తగా ఉంటాయి, తెల్లగా కూడా వస్తాయండి. తర్వాత ఈ ఇడ్లీ రవ్వ ఉంది కదా, దీన్ని అయితే నేను వాటర్ వేసుకుని నానబెట్టేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకుని మనము చేతితో ఇలా అనుకుంటే కనుక ఈ రవ్వ అనేది మురికంతా కూడా బాగా పోయి ఇడ్లీలు కూడా మనకి తెల్లగా వస్తాయి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత వెంటనే నీళ్ళు ఒలకమైపోకూడదు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు అలా ఉంచేసి అప్పుడు నీళ్ళు వంపుకోవాలండి, లేదంటే ఇడ్లీ రవ్వ కూడా వెళ్ళిపోతుంది. అలాగా నేను మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. తర్వాత దీన్ని ఇలాగ వాటర్ లేకుండా పిండేసుకుని మినపప్పులో వేసేసుకుంటున్నాను.
వాటర్ తోటి వేసేసామంటే కనుక ఇడ్లీలు అనేవి మనకి బాగా లూజ్ అయిపోయి సరిగ్గా రావండి. ఆ షేప్ అనేది మనకి సరిగ్గా రాదు. ఇడ్లీ రవ్వ కూడా వాటర్ అంతా పిండేసుకుని వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకుని ఈ పిండి ఇంకా ఇడ్లీ రవ్వ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నాను. మీరు ఒకవేళ ఇడ్లీ రవ్వ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలనుకుంటే కనుక సాల్ట్ వేయకోకుండానే ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మీకు ఎంతైతే కావాలో అంత వాడుకునే దాంట్లో మాత్రమే కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఎగస్ట్రా ఉంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము ఎక్కువ ఉంది అనుకున్న దాంట్లో సాల్ట్ వేయకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని మూత పెట్టుకుంటే కనుక మీరు నాలుగైదు రోజుల వరకు వాడుకోవచ్చండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా పులిసిపోతుంది. అందుకని సాల్ట్ వేసింది ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మనకి పులుపు వచ్చేస్తుందండి. అందుకని ఎంత వాడుకుంటామో అంత పిండిలోనే సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. ఇదంతా కలిపేసుకున్నాను కదా, మూత పెట్టేసుకుంటున్నాను. ఇదంతా నాకు ఒక రోజులో అయిపోతుందండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూపిస్తున్నాను. బాగా పొంగింది కదండి. చూడండి, పర్మనెంట్ అయింది అంటారు కదా, పర్మనెంట్ అయింది బాగానే. పిండి క్వాంటిటీ కూడా పెరుగుతుందండి పొద్దుటికి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి ఒకసారి, ఎందుకంటే నీళ్ళన్నీ కూడా కిందకి వెళ్ళిపోతాయండి. పిండి అంతా కూడా పైకి తేలిపోయినట్టు అయిపోతుంది. అందుకని ఒకసారి బాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇడ్లీ రవ్వ ఇంకా గుండుపప్పు కూడా మనం మంచి క్వాలిటీ తీసుకున్నామంటే పిండి తక్కువ వేసి పప్పు తక్కువ వేసుకున్నా కానీ పిండి ఎక్కువ ఒదిగొస్తుందండి, ఎక్కువ అవుతుంది, మెత్తగా వస్తాయి. తర్వాత ఇడ్లీ బాక్స్లో నీళ్ళు అయితే వేసేసుకున్నానండి. తర్వాత నేను ఏ పిండి అయితే రుబ్బుకున్నానో ఆ పిండిని ఇలాగ ఇడ్లీలాగా వేసుకుంటున్నాను. మీకు చూపించడం కోసమని ఇది సపరేట్గా ఒక గిన్నెలోకి నానబెట్టి వేరేగా దాంట్లో రుబ్బానండి. ఇది మేము చేసుకునేది అయితే గ్రైండర్లో రుబ్బుకున్నాను నేను. ఈ పిండిని నేను ఇడ్లీలాగా అయితే వేసేసుకుంటున్నానండి. మేము ఏ సైజ్ అయితే ఇడ్లీ వేస్తామో అదే సైజులో అన్నీ సమానంగా వచ్చేటట్టుగా వేసేసుకుంటాను. మీరు ఇంట్లో చేసుకునే ఇడ్లీ బాక్స్ ఉంటుంది కదా, చిన్న బాక్సు, దాంట్లో వేసుకోవాలనుకుంటే కనుక ముందుగా మీరు దాంట్లో ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ రేకుల పైన క్లాత్ ఉంటే క్లాత్ వేసుకోవచ్చండి, లేదంటే ఒకసారి శుభ్రంగా కడిగేసుకున్నామంటే కనుక ఆ తడి మీద ఇడ్లీ వేస్తే ఇడ్లీలు మనకి ఈజీగా ఉడొచ్చేస్తాయి. ఉడికిన తర్వాత దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏం అప్లై చేయక్కర్లేదండి. ఒకసారి కడిగేసుకుని అంటే తడి చేసుకుని ఇడ్లీ వేసేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ వేసేసుకుని ఆ స్టీమర్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. మంట సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి దాన్ని చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుందండి. మనము దాన్ని చేయి పెట్టి చూస్తాం కదా, అది మెత్తగా ఉందా ఉడికిపోయిందా అనేది మనకి తెలిసిపోతుంది. తర్వాత దాన్ని కింద పెట్టుకున్నాక ఒక నిమిషం పాటు అలా వదిలేసిన తర్వాత మనము ఒక గిన్నెలోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ అనేవి రెడీ అయిపోతాయండి. చూడండి, నేను రుబ్బుకున్న పిండితోటి నాలుగు రేకులు ఇడ్లీ అయింది. అంటే ఒక రేకు వచ్చి తొమ్మిది ఇడ్లీ అవుతుందండి. మొత్తం ముప్పై ఆరు ఇడ్లీ అయినాయండి. దాంతో మీరు ఎంత క్వాంటిటీ అవుతుంది అనేది మీకు తెలుస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. నాలుగు రేకులు ఇడ్లీ వేసిన తర్వాత ఇంకా మిగిలిన రేకుల్లోకి నేను ఏ పిండి అయితే రుబ్బుకున్నానో మా హోటల్లో కనేసి ఆ పిండితోటి ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసి మంట ఎక్కువ పెట్టుకుంటానండి. ఇడ్లీ బాక్స్ పెద్దది కాబట్టి మంట హైలో పెట్టుకుని ఉడికించుకుంటాను. ఆల్రెడీ ముందే వాటర్ వేసి మరగబెట్టుకున్నాను కాబట్టి ఇది నాకు పది పదిహేను నిమిషాలకి అయితే వచ్చేస్తుంది. పది నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసి చూసుకుంటానండి అయ్యిందో లేదో అని. ఉడకకపోతే కనుక ఇంకో రెండు నిమిషాల పాటు ఉంచుతాను. చూడండి, ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఆల్రెడీ ముందే చెక్ చేశాను. స్టవ్ అయితే ఆఫ్ చేసాము. తర్వాత వీటిని ఇలాగా బయట పెట్టుకోవాలి. బయట పెట్టిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే సరిపోతుందండి. ఎందుకంటే పైన కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది బాగానే. మనము గాలికి అలా వదిలేసామంటే పైన ఆవిరంతా పోయి ఇడ్లీ కొంచెం మనకి గట్టి పడుతుందండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది. అందుకని ముందుగా అయితే ఒక రెండు తీసుకుని బయట పెట్టుకున్నాను. ఆవిరి కొంచెం చల్లారిన తర్వాత అవన్నీ కూడా ఒక ఇడ్లీ బాక్స్లోకి అయితే వేసేసుకుంటానండి. ఇలాగైతే గిరాకీ అయితే వస్తూ ఉన్నారు. మా ఆయన అయితే వాళ్ళకి పెట్టిస్తున్నాడండి. మాస్టర్ ఏమో దోశలు వేస్తున్నాడు. నేనైతే ఇలాగ ఇడ్లీ చూసుకుంటూ ఇంకా బొండాలు కూడా వేసుకున్నానండి. బొండాలు వేసుకుంటూ పూరీలు అవి చేసుకుంటున్నాను. పొద్దుటే పిల్లలకి బాక్సులు పెట్టి పంపేశానండి. ఇవాళ లంచ్లోకి జీరా రైస్ చేశాను. ఆ జీరా రైస్ ఎలా చేస్తాననేది షార్ట్ వీడియో ఒకటి పెడతానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన ఇడ్లీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు కొంచెం వీలు కుదిరినప్పుడు అయితే చేస్తానండి. ఎందుకంటే హోటల్లో పని చేసుకోవాలి, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి కాబట్టి ఎక్కువగా టైం అయితే ఉండదండి నాకు. టైం కుదిరినప్పుడు అయితే తప్పకుండా చేస్తాను. ఈరోజు పొద్దుట కొంచెం లేట్ అయిపోయిందండి. అందుకని పిల్లలకి కూర ఏం చేయకోకుండానే ఈ జీరా రైస్ అయితే చాలా తొందరగా అయిపోతుంది అనేసి అదైతే చేసి పెట్టేసానండి. ఫ్రైడ్ రైస్ చేయనండి. ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ రైస్ కానీ పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే పెట్టను. ఎందుకంటే మా పాప తీసుకెళ్దండి, బాబు అయితే తీసుకెళ్తాడు కానీ. అందుకని ఫ్రైడ్ రైస్ కానీ ఎగ్ రైస్ కానీ చేయనండి. పుదీనా రైస్ కానీ ఇంకా టమాటా రైస్ కానీ క్యారెట్ రైస్ కానీ అలాంటివి అయితే చేసి పెడతానండి పిల్లల బాక్స్లోకి.
వాళ్ళకైతే ఫస్ట్ అయితే బాక్సులు పెట్టేసి పిల్లలకి టిఫిన్లు పెట్టేసి మా పాపకైతే పాలు అవి కాసిచ్చేసి వాళ్ళకి జ తల మా పాపకి తల కూడా దువ్వేశానండి. వాళ్ళని అయితే పంపేశాను. తర్వాత షాప్లోకి వచ్చి ఈ విధంగా పని అయితే చేసేసుకుంటానండి. షాప్లో పని అలాగే ఇంట్లో పని కూడా చేసుకుంటాను. ఇంకా టైం అయితే ఉండదండి నాకు, ఎక్కువగా ఖాళీ టైం అయితే దొరకదు. ఏదో పని అయితే ఉంటూనే ఉంటుందండి. హోటల్ అంటే తెలిసిన వాళ్ళకైతే తెలుస్తుందండి ఎంత పని ఉంటుందని. ఎంత పని చేసినా కానీ పని అయితే ఏదో పని ఉంటూనే ఉంటుంది. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. నేను సపరేట్గా రుబ్బాను కదా చిన్న గిన్నెలోకి, మీకు చూపించిందండి. ఆ ఆ ఇడ్లీ అండి ఇది, ఆ పిండితో వేసిన ఇడ్లీ చాలా సాఫ్ట్గా వచ్చినాయి, చాలా తెల్లగా కూడా వచ్చినాయి చూడండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇడ్లీ రవ్వ కూడా ఏ బ్రాండ్ వాడతారనేసి చాలామంది అడిగారండి. ఈ నేను చూపించిన ఇడ్లీ రవ్వ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఒకసారి వాడారంటే ఎప్పుడైనా సరే అదే తెచ్చుకుంటారండి మీరు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.